అదే కాకుండా మన వైజాగ్ లో వేరే ప్రాబ్లమ్స్ అన్ని కూడా, పోర్ట్ పొల్యూషన్ కానివ్వండి, మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కానివ్వండి, ఇవన్నిటి మీద ఒక మంచి అవగాహన తెచ్చుకుని ఆయన మేనిఫెస్టో కూడా మీ ముందు ఇప్పుడు పాంప్లెట్ పంచుతారు. సో మీరందరూ ఒకసారి చాలా బాగా ఆలోచించి ఎవరికి ఓటు వేయాలని మీరు బాగా ఆలోచించారని నేను అనుకుంటున్నాను. అదే కాకుండా మన ఇద్దరు ఎంపీ ఇంకా ఎమ్మెల్యే అభ్యర్థికి మీరు ఓటేసి గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా గట్టి నమ్మకం ఉంది నాకు. ఆయన ఇంటర్వ్యూ చూస్తే మీకు అనిపిస్తుందా ఆయన నిజాయితీ మనిషి, ఆయన కృషి చేసే మనిషి, ఆయన చాలా అవగాహన ఉన్న మనిషి. మీకోసం ఆయన ఇద్దరు తాతలు పాలిటిక్స్ లో ఉన్నా ఈ రోజు వారి దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ వచ్చినా కూడా లేదు నేను సొంతంగా నేను ఇదే చేసుకోవాలి, మా తాతలు పాలిటిక్స్ లో ఉన్నారు అందుకే ఏదో చేయాలని కాదు, నేను నా సొంతంగా ఏదో చేసుకోవాలి, నేను ప్రజలకి నేను హెల్ప్ చేయాలని మనస్తత్వంతో ఇక్కడికి వచ్చారు. గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు, మీ అందరితో ఇక్కడే ఉన్నారు, మీ బాధలు మీ కష్టాలు మీ ఇష్యూస్ అనేది తెలుసుకున్నారు. ఇంకా దాని మీద పనిచేసి మీకు మేనిఫెస్టో అనేది తెచ్చారు. ఆ మేనిఫెస్టోలో ఇక్కడ ఇప్పుడు 20 లక్షల జాబ్లు తెస్తానన్నారు. దాంట్లో మినిమం 1 లక్ష జాబ్లు మన వైజాగ్ కి తెస్తారు అని హామీ ఇస్తున్నారు. అదే కాకుండా గత 5 సంవత్సరాల నుంచి మన విశాఖలో చూస్తే గూండాయిజం కానివ్వండి, రౌడీజం కానివ్వండి, అసలు డ్రగ్స్ అడిక్షన్ కానివ్వండి ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఇక్కడ యూత్ కి. మా బంధువులు కూడా ఇక్కడే ఉన్నారండి. సో ఎన్నికలు వస్తున్నాయి, మీ అందరికీ తెలుసు. నేను మీ అందరి నుంచి ఆశించేది ఏంటంటే మీ భవిష్యత్తు కోసం, మీ అభివృద్ధి కోసం ఓటేయండి. టీడీపీకి ఓటేసి మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చూద్దాము. అదే కాకుండా మన విశాఖలో ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ ని ఇంకా ఎమ్మెల్యే గారు ఇద్దరిని గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు విశాఖ గురించి మాట్లాడాలంటే మీ అందరితో టీడీపీ మీ మేనిఫెస్టో టీడీపీ మీకు తెలిసి ఉంటుంది. సూపర్ 6 అని మీ ముందుకు వచ్చారు. నంబర్ 1 మొదటిగా మన మహిళలకి, మీకు తెలుసా మా మహిళలకి ఏమేమి చెప్పారో, ఏమేమి హామీ ఇచ్చారో? ప్రతి ఆడవాళ్ళకి 1500 ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా free bus RTC travel, అదే కాకుండా 3 LPG gas cylinder connection ప్రతి నెల ప్రతి సంవత్సరం. ఇంకా మన బిడ్డలకి వస్తే అవును, మీ అందరికీ తెలుసు, 15,000 ప్రతి సంవత్సరం. వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళ అభివృద్ధి జరిగితేనే మన అభివృద్ధి జరుగుతుంది. సో ప్రతి పిల్లలకి 15,000 ఇవ్వడం జరుగుతుంది ఫైనాన్షియల్ అసిస్టెన్స్. దాంతో ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000, ముగ్గురు బిడ్డలుంటే 45,000. అదే కాకుండా మన రైతులకి కూడా ఫైనాన్షియల్ ఎయిడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మన రాష్ట్రానికి 20 లక్షల జాబ్లు ఇక్కడ తేయడం జరుగుతుంది. మన చంద్రబాబు నాయుడు గారి కన్నా బెటర్ ఎవరు లేరు ఇది చేయడానికి. ఎప్పుడన్నా సంక్షేమ పథకాలతో అభివృద్ధి జరిగితేనే మనం పైకి రాగలుగుతాము. ఉట్టి అభివృద్ధి, ఉట్టి సంక్షేమ పథకాలు మనకి ఎప్పుడు మనం బాగా చేయలేము. ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ అని, అవి వెల్ఫేర్ స్కీమ్స్ కాదు, వెల్ఫేర్ స్కామ్స్ అంటారు. ఒక చేత్తో ఏదో చూపించి రెండో చేత్తో డబ్బులు తెచ్చేసుకుని మీ దగ్గర నుంచి లాగేసుకుంటున్నారు. ఈ గవర్నమెంట్ మనం చేంజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మీరందరూ మీ ఫ్యూచర్ కోసం ఓట్ చేస్తారు అనుకుంటున్నాను. అదే కాకుండా మన ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ గారి దగ్గరికి వస్తే మీరు.